నవజాత శిశువులు, చిన్న పిల్లల వైద్య సదుపాయాలలో కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రి ముందంజలో ఉందని, రాష్ట్రంలోనే ఇక్కడ అత్యాధునిక సదుపాయాలు ఉన్నాయని జీజీహెచ్ పరిపాలనా అధికారి డాక్టర్ ఎస్ లావణ్య కుమారి వెల్లడించారు. చైల్డ్ హెల్త్ డెవలప్మెంట్ గ్రూప్ సహకారంతో ఎస్బీఐ ఫౌండేషన్ ద్వారా పీడియాట్రిక్స్ లెక్చర్ గ్యాలరీలో కోటి రూపాయల విలువ కలిగిన ఎన్ఐసియు పరికరాలను సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి, రంగరాయ వైద్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ విష్ణువర్ధన్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 25 లక్షల రూపాయలు విలువ చేసే హైబ్రిడ్ సాంప్రదాయ వెంటిలేటర్, 10 లక్షల రూపాయలు విలువ చేసే థెరాప్యూటికల్ హైపోథర్మియా పరికరం, 5 లక్షల రూపాయలు విలువ చేసే laminar air flow work station, 25 లక్షల రూపాయలు విలువ చేసే సోనోసైట్ ఎడ్జ్ 2 అల్ట్రాసౌండ్, 3 లక్షలు విలువ చేసే మానిటర్లు, 2 లక్షలు విలువ చేసే పీస్ రిససిటేటర్లు, 3 లక్షల రూపాయలు విలువ గల అనలైజర్లు సామాజిక సేవలో భాగంగా ఎస్బీఐ అందించిందని తెలిపారు. ఈ పరికరాల ద్వారా మరింత మెరుగైన వైద్య సేవలు అందించేందుకు వీలు కలుగుతుందని తెలిపారు. అత్యాధునిక పరికరాలు సమకూర్చిన దాతలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy superintendent doctor Srinivasan, paediatric HOD doctor DL Vidya, paediatric assistant professors doctor B Rambabu, doctor V Vijay Bhaskar Rao, doctor M Venkateswarlu, house సర్జన్లు, వైద్య విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈవేళ మనము గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్లో చైల్డ్ హెల్త్ డెవలప్మెంట్ సెంటర్ వారు ఎస్బీఐ వింగ్, ఎస్బీఐ అంటే State Bank of India Child Development Health వారు ఇచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ ఇనాగరేట్ చేయడం జరిగింది. సో ఈ పరికరాలు ఆల్మోస్ట్ 85 to 185 lakhs ఖరీదు చేసే పరికరాలు వాళ్ళు అందజేయడం జరిగింది. 95 lakhs ఖరీదు చేసే పరికరాలు వాళ్ళు అందజేయడం జరిగింది. ఈ పరికరాల వలన ఉపయోగం ఏంటి అంటే, ఎస్పెషల్లీ ఇవన్నీ మానిటర్స్, తర్వాత అల్ట్రాసౌండ్ మెషిన్, చాలా మంచి కంపెనీ డ్రాగర్ కంపెనీ వారి అందజేశారు. ఈ పరికరాల వలన బిడ్డల్ని మనము మార్బిడిటీ నుంచి రక్షించడానికి, తర్వాత కొంచెం ఆక్సిజన్ సాచురేషన్ తక్కువ ఉండి పుట్టిన బిడ్డలకి డిసెబిలిటీ లేకుండా చూడడానికి ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ వీటిలో హైపోథర్మియా ప్రివెన్షన్ మెషిన్ ఒకటి ఉంది. ఈ మెషిన్ వలన ఏంటి అంటే కూలింగ్ సిస్టమ్, అంటే మనం బాడీని కూల్ చేసి వాళ్ళకి ఇస్కిమియా నుంచి బ్రెయిన్ని కాపాడడానికి, తర్వాత న్యూరో డెవలప్మెంట్కి కూడా ఉపయోగపడుతుంది. సో న్యూరో డెవలప్మెంటల్ డిసెబిలిటీ దీన్ని ప్రివెంట్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది గవర్నమెంట్ సెక్టర్లో స్టేట్లో మొట్టమొదటి హాస్పిటల్ ఇదే ఉన్నది. సో ఇది అంతా కూడా ఈ ఇన్స్ట్రుమెంట్ను ఉపయోగించుకొని మనం ఏంటి అంటే ఇన్ఫెంట్ మార్టాలిటీని చాలా వరకు తగ్గించగలిగాం. సో ఈ ఉభయ గోదావరి జిల్లాలకి మన పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ ఎస్పెషల్లీ NICU చాలా సేవ చేస్తుంది. దీనివల్ల ఇన్ఫెంట్ మార్టాలిటీ తగ్గి బిడ్డలందరూ కూడా మార్బిడిటీ కూడా లేకుండా, అంటే తర్వాత జీవించినంతకాలం కూడా వాళ్ళకి ఏమీ కూడా ఆఫ్టర్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా వాళ్ళు చేసి వాళ్ళు బ్రతికించడం జరుగుతుంది. సో దీనికి కృషి చేసిన హెచ్ఓడి మాణిక్యమ్మ గారిని మనం ప్రశంసించాల్సింది. అండ్ ఇన్ఫెంట్ మార్టాలిటీ తగ్గించి బిడ్డలందరినీ కాపాడడానికి కృషి చేస్తున్న పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వారికి నా ప్రత్యేక అభినందనలు.
హెచ్ఓడి, ఎందుకంటే ఒక డొనేషన్ ఎస్బీఐ నుంచి వచ్చిన దాన్ని చాలా చక్కగా సద్వినియోగం చేసుకున్నారు పీడియాట్రిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు. 85 ల్యాక్స్కి చక్కగా ఫిలిప్స్ మానిటర్స్, డ్రాగర్ వెంటిలేటర్స్, న్యూబార్న్కి బేబీ లాక్ వెంటిలేటర్స్, excellent ventilators బయట ఎక్కడా కూడా నాకు తెలిసి అయితే లేవు. మరి ఒక వన్ ఆర్ టూ ఐసీయూస్లో ఏమైనా ఉన్నాయో కానీ we have the best neonatal newborn ventilators now. And second thing is చక్కగా మానిటర్ చేయడానికి ఫిలిప్స్ మానిటర్స్ ఉన్నాయి. Abbott iStat, I think ABG machine ఉంది. తర్వాత నియోనటల్ హైపోథర్మియా, డెలిబరేట్ హైపోథర్మియా కోసం, హైపోక్సిక్ బ్రెయిన్ డ్యామేజ్ ఇవన్నీ రాకుండా న్యూ బార్న్ కేర్ బాగా ఇవ్వగలుగుతారు ఈ ఎక్విప్మెంట్ తోటి. ముఖ్యంగా ఈ మంచి పరిణామానికి మెయిన్ కారకులైన ఎస్బీఐ వారికి హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే వారు అనేక చాయిసెస్ ఉంటాయి డొనేటింగ్కి, but they choose to donate to our cause. So we should be all responsible trustees of their donation, and I hope the Department of Pediatrics and Neonatology will do a very good job with this equipment, and they will protect a lot of underprivileged children, newborn, especially newborn care బాగా ఇంప్రూవ్ అవుతుందని నేను I can honestly say. And I wholeheartedly congratulate Manikyamma madam for developing the department in a very big manner. And I also, under the stewardship of Lavanya Kumari madam, బాగా డెవలప్ అవుతుంది hospital. I wholeheartedly congratulated both of them. Thank you.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. జిల్లా వ్యాప్తంగా ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన సాయి భక్తులు. చైల్డ్ హెల్త్ డెవలప్మెంట్ గ్రూప్ సహకారంతో ఎస్బీఐ ఫౌండేషన్ ద్వారా జీజీహెచ్కి కోటి రూపాయలు విలువ గల ఎన్ఐసియు పరికరాలు. నవజాత శిశువులు, చిన్నపిల్లల వైద్య సదుపాయాలలో రాష్ట్రంలోనే కాకినాడ జీజీహెచ్ అత్యాధునిక సదుపాయాలతో ముందంజలో ఉందన్న సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి. శ్రీ సిటీ తరహాలో కాకినాడ అభివృద్ధికి చర్యలు. కాకినాడ పరిసర ప్రాంతాల్లో మరెన్నో పరిశ్రమలు రానున్నాయన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పిఎన్వి మాధవ్.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.